Audio Jungle. Audio Jungle.
జనం న్యూస్ కు స్వాగతం. నేను ప్రియా. వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల అధ్యక్షుల నియామకం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పామర్రు అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి అనుబంధ విభాగాల అధ్యక్షులను ఈరోజు నియమించారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం నుండి ఆదేశాలు జారీ చేశారు. తోట్లవల్లూరు మండలం పెనమకూరు గ్రామానికి చెందిన బీసీ వర్గానికి చెందిన బయ్యవరపు దుర్గాప్రసాద్ నియోజకవర్గ ఆర్టీఐ వింగ్ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. తనపై నమ్మకం ఉంచి ఈ పదవిని ఇచ్చినందుకు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటానని, అదేవిధంగా ఇరవై ఇరవై తొమ్మిదిన సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో రావడానికి కృషి చేస్తానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి పామర్రు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అనుబంధ విభాగాలకి అధ్యక్షుని నియమించడం జరిగింది. ఈ యొక్క తరుణంలో పామర్రు నియోజకవర్గ ఆర్టీఐ వింగ్ అధ్యక్షునిగా తోట్లవల్లూరు మండలం పెనమకూరు గ్రామానికి చెందినటువంటి బయ్యవరపు దుర్గాప్రసాద్ అయిన నాకు ఈ యొక్క గౌరవమైన పదవిని మా మా రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మా మాజీ శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్ గారు అధ్యక్షున నాకు ఈ యొక్క పదవిని ఇవ్వడం జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేటి నుంచి ఈ యొక్క నాపై ఉన్నటువంటి నమ్మకం ఉన్నటువంటి ఈ పదవిని ఆర్టీఐ విభాగంలో ఉన్నటువంటి అన్నీ కూడా సక్రమంగా నిర్వహించి రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా దైవం కైలే అనిల్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.